అర్ధరాత్రి ఒంటి గంట సమయం. చిరుజల్లులు కురుస్తున్నాయి. రోడ్లపై జనసంచారం కూడా లేదు. ఏటీఎం దొంగతనానికి ఇదే సరైన సమయమని భావించాడో దొంగ. ఏటీఎం కేంద్రంలోకి చొరబడి యంత్రాన్ని తెరిచాడు. నోట్ల కట్టల కోసం వెతికాడు. కాసేపట్లో తాను వచ్చిన పని అయిపోతుందని ఆనందపడుతున్న క్షణంలో వెనుక నుంచి పిడుగులాంటి ఓ చెయ్యి అతనిపై పడింది. అంతే, అదిరిపడి వెనక్కి చూశాడు. వచ్చింది పోలీసు అని తెలుసుకోవడానికి అతనికి ఎక్కువ సమయం పట్టలేదు.
విధి నిర్వహణలో ఉన్న ఓ పోలీసు ధైర్య సాహసాలు ఏటీఎంలో చోరీకి పాల్పడుతున్న ఓ దొంగను రెడ్ హ్యాండెడ్గా పట్టించాయి. చాకచక్యంగా దొంగను వెనక నుంచి పట్టుకున్న ఏఎస్ఐ అతనితో వీరోచితంగా పోరాడి బయటకు వెళ్లకుండా నిలువరించాడు. దొంగ తిరగబడినా సరే ధైర్య సాహసాలతో ఎదుర్కొన్నాడు. పోలీసు బారి నుంచి తప్పించుకొని పారిపోయేందుకు దొంగ శతవిధాలా ప్రయత్నించినప్పటికీ ఇతర పోలీసు సిబ్బంది వచ్చే వరకు అతన్ని పట్టుకొని స్టేషన్కు తరలించాడు. బళ్ళారిలోని కాళమ్మ కూడలి సమీపంలోని ఓ ఏటీఎంలో అనంతపురానికి చెందిన వెంకటేష్ చోరీకి యత్నించాడు. ఏటీఎం యంత్రం తెరిచి దొంగతనం చేస్తుండగా అదే సమయంలో గస్తీ తిరుగుతోన్న ఏఎస్ఐ మల్లికార్జునకు అనుమానం వచ్చి లోపలికొచ్చాడు. అప్పటికే వెంకటేష్ ఏటీఎం యంత్రం తెరిచి డబ్బులు తీసుకునేందుకు ప్రయత్నిస్తుండటంతో రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడు. దొంగ తప్పించుకునేందుకు ఎంత ప్రయత్నించినా పట్టు విడవకుండా నిలువరించాడు. వయసురీత్యా పెద్దవాడైనప్పటికీ ఏఎస్ఐ ఉడుంపట్టు నుంచి దొంగ తప్పించుకోలేకపోయాడు. ఏటీఎం కేంద్రంలో నుంచి తప్పించుకొని బయటికొచ్చిన ఏఎస్ఐ మల్లికార్జున దొంగను గట్టిగా పట్టుకున్నాడు. అదే సమయంలో అక్కడికొచ్చిన మరో ఇద్దరు కానిస్టేబుళ్లు వెంకటేష్ను పట్టుకుని స్టేషన్కు తరలించారు. చాకచక్యంగా దొంగను పట్టుకున్న ఏఎస్ఐ మల్లికార్జున, కానిస్టేబుళ్లు అనిల్, సిద్ధేష్ను ఎస్పీ అభినందించారు.